కిమీహ కిం కాయః న ఖలు కిముపాయస్త్రిభువనం కిమాధారో ధాతా సృజతి కిముపాదాన ఇతి చ అతర్క్యైశ్వర్యే త్వయ్యనవసరదుస్థో హతధియః కుతర్కోయం కాంశ్చిత్ ముఖరయతి మోహాయ జగతః. కిమీహ కిం కాయః న ఖలు కిముపాయస్త్రిభువనం కిమాధారో ధాతా సృజతి కిముపాదాన ఇతి చ అతర్క్యైశ్వర్యే త్వయ్యనవసరదుస్థో హతధియః కుతర్కోయం కాంశ్చిత్ ముఖరయతి మోహాయ జగతః.
ధాత బ్రహ్మదేవుడు, కిం ఈహః ఏమి కోరికతో, కిం కాయః ఏ శరీరంతో, కిం ఉపాయః ఏ సాధనముతో, కిం ఆధారః దేనిని ఆధారముగా చేసుకొని, త్రిభువనం మూడు లోకాలను, సృజతి సృష్టిస్తున్నాడు, చ మరియు, సఖలు అతడు అసలు, కిం ఉపాదానం ఏ ముడి సరుకును ఉపయోగించాడు, ఇతి ఈ ప్రకారంగా, త్వయి అతర్క ఐశ్వర్యే తర్కింపరాని నీ మహిమ విషయంలో, దుస్థః దుష్ట స్వభావం కలిగిన, కాంశ్చిత్ కొందరు, హతధియః బుద్ధిహీనులు, జగతః మోహాయ జగత్తును అనగా జనులను భ్రమింపజేయడానికి, అనవసర అనవసరమైన, అయం కుతర్కః ముఖరయతి ఈ కుతర్కమును లేవదీస్తారు.
బ్రహ్మదేవుడు ఏమి కోరికతో, ఏ శరీరంతో, ఏ పరికరాన్ని ఉపయోగించి, దేని మీద నిలబడి మూడు లోకాలని సృష్టించాడు అని తెలివి మాలిన వాళ్ళు కొందరు అనవసరమైన దుష్టత్వంతో తర్కానికి అతీతమైన నీ మహిమను గురించి ఈ కుతర్కమును లేవదీస్తారు. ఇది ప్రపంచమును అనగా జనులను భ్రమింపజేయడానికి పనికొస్తుంది అని పుష్పదంతుడు చెప్తున్నాడు.
మనం మొదటి శ్లోకాన్ని ఇంకొకసారి గుర్తు చేసుకుందాము. మొదటి శ్లోకంలో పుష్పదంతుడు పరమేశ్వర, అపారమైన నీ మహిమ మనస్సుకి వాక్కుకి అందనిది అని చెప్పి, నాలుగో శ్లోకంలో ఏ నీ మహిమ వలన జగత్తు యొక్క సృష్టి స్థితి లయములు జరుగుచున్నాయో, ఏ నీ మహిమ మూడు గుణాలలోనూ మూడు శరీరాలలోనూ విభజింపబడినట్లుగా వ్యక్తమవుతుందో, అటువంటి రమణీయమైన నీ మహిమ తెలియని మందబుద్ధులు వాదోపవాదములు చేస్తారు అని చెప్పాడు. వాళ్ళు ఇంకా ఏమంటారో ఈ శ్లోకంలో చెప్పాడు. భగవంతుడు అనేవాడు ఉంటే ఏ కోరికతో సృష్టి చేశాడు, ఏ ముడి సరుకును తీసుకున్నాడు, ఏ సహకార కారణాన్ని తీసుకున్నాడు, దేని మీద నిలబడి సృష్టి చేశాడు అని ఈ విధమైన కుతర్కం అంతా కూడా వాళ్ళు చేస్తారు. ఎవరు? నాస్తికులు. నాస్తికుడు అంటే ఎవరండి? ఈ కనిపించేటువంటి విశ్వమునకు కర్త అనేవాడు ఒకడు లేడు. ఏదైనా ఒక వస్తువు ఉండాలంటే దాన్ని తయారు చేసిన కర్త అనేటువంటి వాడు ఒకడు ఉండాలి కదా. మనం కిందటి శ్లోకంలో చెప్పుకున్నాం. మరి ఇంత పెద్ద విశ్వం ఎలా వచ్చింది, దీనికి ఎవరైనా కర్త ఉన్నాడా అంటే కర్త లేడు అంటారు వారు. మరి ఎలా వచ్చింది అంటే కిమన్యత్ కామహైతుకం, కామము కంటే వేరే కారణమేముంది సృష్టి రావడానికి? స్త్రీ పురుషులు కలుస్తారు, సంతానం కలుగుతుంది, ఆ విధంగా సృష్టి విస్తరించుకుంటూ వెళ్తుంది, దీనికి దేవుడు ఎందుకు అని వాళ్ళు వాదిస్తారు. ఒకవేళ దేవుడుంటే దేనితో సృష్టి చేశాడు? ఇవి ఇందాక చెప్పినటువంటి ప్రశ్నలన్నీ లేవదీస్తారు. నిజానికి మనము ఈ లోకంలో ఒక వస్తువును తయారు చేయాలి అంటే మూడు కారణాలు ఉండాలి. ఉపాదాన కారణము, సహకార కారణము, నిమిత్త కారణము. ఉపాదాన కారణం అంటే ముడిసరుకు, సహకార కారణము అంటే ఆ వస్తువును తయారు చేయడానికి సహాయపడేటువంటి పరికరం, నిమిత్త కారణం అంటే ఆ వస్తువును తయారు చేసేటువంటి వాడు. ఉదాహరణకి కుమ్మరి వాడు ఉన్నాడు అనుకోండి, కుండ తయారు చేస్తాడు. కుండ తయారు చేయడానికి ఏమేం కావాలి? ముడి సరుకు కావాలి. ముడి సరుకు అంటే ఏంటి? మట్టి. ఆ మట్టినే ఉపాదాన కారణం అంటారు.
ఆ తర్వాత ఆ మట్టిని ఉపయోగించుకొని కుండను తయారు చేయడానికి చక్రం ఉండాలి. చక్రం ఉంటుంది కదా, ఆ చక్రమే సహకార కారణం. తర్వాత నిమిత్త కారణం. ఆ చక్రమును ఆ మట్టిని ఉపయోగించుకొని తనలో ఉన్నటువంటి జ్ఞానమును కూడా ఉపయోగించుకొని ఆ జ్ఞానముతో కుండను తయారు చేసేటువంటి వాడు నిమిత్త కారణం. కాబట్టి ఏదైనా ఒక వస్తువును తయారు చేయాలంటే ముడి సరుకు ఉండాలి, అనగా ఉపాదాన కారణం ఉండాలి, సహకార కారణం ఉండాలి. ఈ రెండింటిని ఉపయోగించుకొని తయారు చేసేవాడు కూడా ఉండాలి. అంటే ఏమిటి? మూడు వేరు వేరు. వీళ్ళ వాదన ఏంటంటే మూడు వేరు, మట్టి వేరు, చక్రం వేరు, తయారు చేసేవాడు వేరు. వీడు ఆ రెండింటిని ఉపయోగించుకొని కుండను తయారు చేశాడు. మరి భగవంతుడు ముడి సరుకుగా దేనిని తీసుకున్నాడు? సహకార కారణంగా దేనిని తీసుకున్నాడు? దేని మీద నిలబడి పనిచేశాడు అని వాళ్ళు అడుగుతారు. ఎవరు? హతధియ, మందబుద్ధులు. అంటే భగవంతుడి యొక్క అనంత శక్తిని, అనంత జ్ఞానమును, ఆయన యొక్క సర్వాంతర్యామిత్వమును తెలియనటువంటి వాళ్లే ఇలాంటి ప్రశ్నలు వేస్తారు. ఎందుకంటే భగవంతుడికి అసాధ్యమైనది ఏది లేదు. ఎలా అసాధ్యమైంది లేదు అంటే మనకి ఉపనిషత్తుల్లో ఏం చెప్పారంటే, పరమాత్మ సృష్టి చేయడానికి తానే ఉపాదాన కారణము, తానే సహకార కారణము, తానే నిమిత్త కారణము, మూడు కారణములు తానే అయినాడు అని చెప్తారు. దాన్ని మనకు అర్థమయ్యే విధంగా వివరించడానికి ఒక ఉదాహరణ చెప్పారు. ఏంటంటే అది సాలెపురుగు. సాలెపురుగు ఏం చేస్తుంది? గూడు కడుతుంది. ఆ గూడు కట్టడానికి కావలసినటువంటి ఆ ముడి సరుకుని తనలో నుంచే తీసుకొస్తుంది కదా. ఆ దారాల్లాగా అల్లుతుంది కదా, ఆ పదార్థాన్ని బయట నుంచి తీసుకురాదు కదా, తనలో నుంచే తీసుకొస్తుంది. తనలో నుంచే ముడి సరుకుని తీసుకొస్తుంది. తానే సహకార కారణం కూడా అవుతుంది.
అలాగే తానే నిమిత్త కారణము అవుతుంది. ఆ గూడు ఎలా కట్టాలి అనేటువంటి జ్ఞానం కూడా తనలోనే ఉంది కదా. కాబట్టి తనలో ఉన్న జ్ఞానమును ఉపయోగించుకొని తనలో నుంచే ముడి సరుకుని తీసుకొని వచ్చి తానే ఆ గూడు కడుతుంది. యథోర్ణనాభిసృజతే గృహ్ణతే చ యథా పృథివ్యాం ఓషధయః సంభవంతి యథా సతః పురుషాత్ కేశలోమాని తదాక్షరాత్ సంభవతీహ విశ్వం
అని చెప్పారు ముండకోపనిషత్తులో. ఆ సాలెపురుగు ఏ విధంగా గూడు కడుతుందో, మరి ఒక సాలెపురుగే తనలో నుంచి తానే అన్నీ అయినప్పుడు, అంటే తనలో నుంచే ముడి సరుకును తీసుకొచ్చింది, తానే నిమిత్త కారణమైంది, తానే సహకార కారణం అయ్యింది. ఈ మూడు తానే అయ్యి గూడు కడుతుంది. మరి ఒక పురుగే అన్నీ తానైనప్పుడు సర్వశక్తి స్వరూపుడైన భగవంతుడికి అసాధ్యమైంది ఏముంటుంది కదా. అలాగే యథా పృథివ్యాం ఓషధయ సంభవంతి, భూమిలో నుంచి ఏ విధంగా అయితే ఓషధులు వస్తాయో, ఇది చెప్పుకోవడానికి చాలా పెద్ద సబ్జెక్ట్ అండి. అలాగే యథా పురుషాత్ కేశలోమాని అంటే జీవించి ఉన్న పురుషుడి యందు, పురుషుడి శరీరమునందు కేశములు లోమములు, కేశములు అంటే తల మీద వచ్చేటువంటి వెంట్రుకలు, లోమాలు అంటే శరీరం మీద వచ్చేటువంటి వెంట్రుకలు. ఇవన్నీ ఎలా వస్తున్నాయండి? సహజంగా వస్తున్నాయి కదా. అదేవిధంగా అక్షరాత్తు పరమమైనటువంటి అక్షరము నుండి, అంటే క్షరము కాని అవ్యయమైనటువంటి పరమాత్మ నుండి సంభవతీహ విశ్వం, ఈ విశ్వం సంభవిస్తుంది అని చెప్పారు. కాబట్టి పరమాత్ముడే ఉపాదాన కారణం, ఆయనే సహకార కారణం, ఆయనే నిమిత్త కారణం. పంచభూతాలు తనలో నుంచే తీసుకొస్తాడు భగవంతుడు. అదే ముడిసరుకు ప్రపంచం తయారవడానికి కదా. అలాగే తానే సహకార కారణము అవుతాడు, తానే నిమిత్త కారణము అవుతాడు. ఆ విధంగా ఈ విశ్వాన్ని సృష్టి చేస్తాడు. ఇది మహిమ అని చెప్పుకున్నాం కదా. మహిమ అంటే ఏదో కష్టపడి కష్టపడి చేసేటువంటిది కాదు. వీక్షణ మాత్రం చేత, కనుసైగ చేత సృష్టి స్థితి లయములు జరుగుతుంటాయి.
కాబట్టి అన్నీ తానే అయి ఈ సృష్టి చేస్తాడు. అది ఆయనకు అసాధ్యం కాదు. అది అర్థమయ్యేలాగా వివరించడానికే సాలెపురుగు మొదలైన ఉదాహరణలు చెప్పారు. ఇంకొకటి కూడా చూడండి, భాగవతంలో కృష్ణుడు ఆ గోపబాలులతో అడవికి వెళ్ళి ఒక చేతిలో దద్దోజనం పెరుగన్నం పట్టుకొని తింటూ ఆ స్నేహితులతో కలిసి ఆడుకుంటూ తిరుగుతూ ఉంటాడు. ఆ దృశ్యమును బ్రహ్మదేవుడు చూస్తాడు. చూసి, ఏమిటి కృష్ణుడు భగవంతుడా, ఇలా ఉన్నాడేమిటి అని, నిజంగా ఈయన భగవంతుడే అయితే గనక ఈయన శక్తి ఏమిటో పరీక్షిద్దామని చెప్పి ఆ గోవులని, గోపబాలులని, లేగదూడల్ని అన్నింటినీ అదృశ్యం చేసేస్తాడు. చేసిన తర్వాత కృష్ణుడు ఉన్నట్టుండి వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి వాళ్ళ కోసం అంతటా వెతుకుతాడు. ఎక్కడా కనిపించరు ఎవ్వరు, గోవులు కానీ గోపబాలులు కానీ ఏమి కనిపించరు. అప్పుడు అంతా వెతికి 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 ఏమై ఉంటారు వీళ్ళు అని కృష్ణుడు ఆలోచిస్తూ దివ్య దృష్టితో చూస్తాడు. చూసినప్పుడు ఇదంతా బ్రహ్మదేవుడు చేసిన పనే అని ఆయనకు తెలుస్తుంది. నాకు పుట్టి నన్నే పరీక్షిస్తావా అని చెప్పి కృష్ణుడు ఏం చేస్తాడు? ఇదండి ఇప్పుడు అర్థం చేసుకోండి. తానే గోవులుగాను గోపబాలులుగాను గోపబాలుల చేతిలో ఉన్నటువంటి కర్రలుగాను అలాగే లేగ దూడలుగాను గోవుల గిట్టలకు ఉన్నటువంటి గజ్జెలుగాను గోవుల యొక్క కొమ్ములకున్న బంగారు తొడుగులుగాను, ఒకటేమిటి గోపబాలుల తల మీద ఉన్న తల చుట్టు ఉంటుంది కదా, వాళ్ళు చుట్ట చుట్టుకుంటారు కదా టవల్ని, దానితో మొదలు మొత్తము అంతా కృష్ణుడు అయిపోయినాడు. అంటే కృష్ణుడే అన్నిగా అయిపోయినాడు అన్నమాట. అన్నీ తానయ్యి అన్ని రూపాలలోనూ తాను ఉన్నాడు. చూసారా, ఇప్పుడు మనకు అర్థమైంది కదా భగవంతుడి యొక్క శక్తి. అన్నీ తానైపోయాడు అక్కడ. మరి సృష్టి చేసే విషయంలో కూడా ఎందుకు కాకూడదు? కానీ ఈ విషయంలో నాస్తికవాదులు మాత్రం భగవత్ శక్తిని, భగవంతుడిని నమ్మరు. ఇప్పటికీ ఉన్నారు చాలామంది వాదించేవాళ్ళు, దేవుడు అనేవాడు లేడు, నువ్వు ఉన్నావంటే దేవుడు ఉన్నాడని అర్థం అని చెప్తూ పుష్పదంతుడు ఇంకా ఈ సృష్టి విషయమై వివరించుకుంటూ వెళ్తాడు. తర్వాత చూద్దాము.